ఈ blouse కొలతలు తీసుకొని cutting చేసి స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఒక చిన్న లాజిక్ తెలుసుకుంటే చాలు. ఈ కొలతలు తీసుకున్న ఆల్తి blouse ఉన్న లాజిక్స్ తెలుసుకొని మీరు blouse cutting చేశారంటే పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. సో నేను ఏ మెథడ్లో మీకు blouse cutting చేశాను అనేది చాలా సింపుల్ వేలో, చాలా ఈజీ మెథడ్లో చెప్పాను అనమాట. వీడియో కనుక స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. సో ఈ blouse వచ్చేసి లంగా ఓణి మీదదండి. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి లంగాకు మనకు క్లాత్ సపరేట్గా ఏం రాలేదు, అంటే మిగలలేదనమాట. దాన్ని నా దగ్గర మిగిలినటువంటి క్లాత్ అయితే వేశాను. సో ఇంకా cutting అయితే చేసేద్దాం.
కొలతలతో blouse ఈజీగా cutting అయితే చేసుకోవచ్చు అండి. ఒక్క లాజిక్ మీరు తెలుసుకుంటే చాలు, చాలా చాలా ఈజీ మెథడ్ అనమాట. ఈ లాజిక్ అందరికీ ఉపయోగపడుతుంది. సో ఏ ఎటువంటి సైజు బ్లౌజులకైనా కానీ ఉపయోగపడుతుంది. ఏమంటే కొంచెం లావుగున్న వాళ్ళకి మాత్రం కొంచెం వేరేగా ఉంటుంది. సో ఇంక ఇది వచ్చేసి నార్మల్గా లావుగా ఎవరో ఎక్కువ మంది అయితే ఉండరు, మ్యాక్సిమం అందరూ మీడియం సైజులోనే ఉంటారు. ఎవరో కొద్దిగా లావు ఉండేది వాళ్ళకి మాత్రమే కొంచెం వేరే అవుతుంది. అది కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి blouse cutting అయితే చూసేసేయండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ blouse అనమాట. ఈ అమ్మాయికి ఈ అమ్మాయి ఈరోజు పుష్పావతి అయిందని ఫంక్షన్కి blouse అయితే కుట్టిస్తున్నారు. ఫస్ట్ blouse నేనే కుడుతున్నాను అనమాట. సో అందుకోసం వచ్చేసి వీళ్ళు కొలతలు అయితే ఇచ్చారు. కొలతలు వచ్చేసి జాకెట్ పొడవు పన్నెండు ఇంచులు, చెస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు, వెస్ట్ వచ్చేసి ఇరవై నాలుగున్నర వెస్ట్ అంటే నడుము లూజ్ వచ్చేసి ఇరవై నాలుగున్నర, హ్యాండ్ లెంత్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ పెట్టమన్నారు, తొమ్మిది ఇంచులు అయితే తీసుకున్నాము. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర చిన్నవి అయితే. సో షోల్డర్ వచ్చేసి పద్నాలుగున్నర. మనకు షోల్డర్తో ఏం పని లేదు లేండి, ఊరికి అందాజు అయితే తీసేసాను అనమాట, ఎప్పుడన్నా పనికొస్తుందని తీసేసాను. సో ఇది వచ్చేసి మామూలుగా లంగా కొలతలేండి అది. సో ఇప్పుడు వచ్చేసి blouse అనమాట. ఈ blouse నేను డిజైన్ పెట్టాలి, అలాగే కుండమేడ అయితే పెట్టామని చెప్పారనమాట. సో ఇప్పుడు డిజైన్ కుండమేడకే మనం డిజైన్ కూడా కుట్టాలి. సో ఇప్పుడు ఏ విధంగా కుట్టాలనేది చూపిస్తాను. అంతకంటే ముందు ఫస్ట్ cutting అయితే చూసేసేయండి. సో ఇప్పుడు వచ్చేసి blouse ఇట్లా రెండు మడతలు అయితే వేసేసుకున్నాను. ఇది ఇది ప్యూర్ కాటన్ అండి. ఇట్లా ప్యూర్ కాటన్ని ఖచ్చితంగా నీళ్ళలో అయితే అద్ది ఆరబెట్టుకున్న తర్వాత blouse అయితే cutting అయితే చేసుకోవాలి. నేనైతే ఐరన్ అయితే చేయలేదండి, మీకు ఇది అర్జెంట్గా ఇచ్చారు కాబట్టి నేను అర్జెంటుగానే ఊరికే నీళ్ళలో దేవేసి నాలుగు మడతల మీద నీళ్ళలో దేవేసి అనమాట. అందుకే మనకి ఎక్కువ ముడతలు అయితే రాలేదు. సో అందులో అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి మనం ఎక్కడైనా కానీ క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అందుకోసం నేను ఇక్కడైతే ఐరన్ అయితే చేయలేదనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము blouse ఆల్తి blouse లేదు కాబట్టి మెజర్మెంట్స్ తోటి చూపిస్తాను. చాలా ఈజీ లాజిక్ తోటి చూపిస్తానండి. ఎవరైనా కానీ ఇట్టే నేర్చేసుకుంటారనమాట. ఏ టైలర్ కూడా మీకు ఇంత ఈజీ పద్ధతి అయితే ఎవరు చెప్పిండారు, ఫస్ట్ టైం నేనే చెప్తున్నా, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ ఎంత వచ్చిందో, చెస్ట్ మన చెస్ట్తోనే మన మన blouse cutting వచ్చేసి చెస్ట్తోనే ఉంటుందండి. చెస్ట్తోనే ఉంటుంది మన blouse cutting ఎప్పటికైనా సరే. తర్వాత నడుము లూజు కూడా కుట్టేటప్పుడు చూపిస్తాను. నడుము లూజ్తో మనం కొలత, నడుము లూజ్తో నేను సైడ్ ఫిట్టింగ్ చేస్తా, cutting మాత్రం చెస్ట్తో cutting చేస్తా. నడుము లూజ్తో మాత్రం సైడ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో cutting స్టిచ్చింగ్ రెండు చూస్తే మీకు ఈజీ మెథడ్లో ఉంటుంది అనమాట. నా cutting ఎక్కువ ప్రాసెస్ అంటే ఎక్కువ టైం తీసుకోకుండా ఉంటుంది అనమాట. నా blouse cutting కానీ స్టిచ్చింగ్ కానీ చాలా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు, ఫాస్ట్ ఫాస్ట్గా నేర్చేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ పద్ధతిలో ఉంటుంది. ఇప్పుడు కింద వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉన్నట్లయితే, అంటే ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా, వాటిని ఒక స్ట్రైట్ ఒక మార్కింగ్ చేసుకొని ఎక్కువ తక్కువ అయితే తీసేసేయండి.
ఇప్పుడు మనకు చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, ఇరవై ఎనిమిది ఇంచులు. దీన్ని నాలుగు భాగాలుగా చేసుకుంటే మనకు ఇప్పుడు టేప్ ఇట్లా ఇరవై ఎనిమిది దగ్గర ఇట్లా ఒక ఫోల్డింగ్ చేసుకోండి, ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే మనకు నాలుగు భాగాలనే వస్తాయన్నమాట. సో ఈ విధంగా చేసుకుంటే నాకు ఏడు ఇంచులు అయితే వచ్చింది. ఈ ఏడు ఇంచుల్ని ఈ వారికి అయితే ఇట్లా ఫోల్డింగ్ చేస్తున్నా. ఇదే మార్కింగ్ కొంచెం పైననే, కొంచెం పైకున్నా ఏం పర్వాలేదు, కొంచెం ఇట్లా ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇది వచ్చేసి మనకు చెస్ట్ లూజు ఇక్కడనే మనకి ఎగ్జాక్ట్గా కొలత ఇక్కడనే పడాలన్నమాట. అంటే మన కుట్టు అనేది ఇక్కడ రావాలి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి సైడ్ కుట్ల కోసము ఈ అమ్మాయికి వచ్చేసి నేను రెండించులే తీయనండి, ఒక మూడు ఇంచులనే తీస్తాను. ఎందుకంటే ఫస్ట్ blouse కదా, ఫ్యూచర్లో లావైనా సరే తనకు మళ్ళీ ఫ్యూచర్లో ఉపయోగపడేలాగా ఈ blouse ఉండాలి కాబట్టి సైడ్ కుట్ల కోసం మూడు ఇంచులు అయితే తీస్తున్నా. ఎవరైనా అంతే అంటే ఫస్ట్ బ్లౌజ్కి అయితే ఖచ్చితంగా మూడు ఇంచులు అయితే తీయండి, అప్పుడే మనకు blouse అనేది పర్ఫెక్ట్గా అయితే ఫ్యూచర్లో పనికొస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మూడు ఇంచులు అనేది ఎగస్ట్రా సైడ్ కుట్ల కోసం మూడు ఇంచులు అనేది తీస్తున్నా. మూడు ఇంచులు అయితే ఇంక సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే కూడా ఒత్తుకపోతుంది అనమాట, blouse అనేది అంతగా నచ్చదు. సో ఇంక మూడు ఇంచులే స్టాప్ అక్కడికి. సో ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు blouse పొడవు ఎంత చెప్ ఎంత పద్నాలుగు ఇంచు సారీ పన్నెండు ఇంచులు. పన్నెండు ఇంచులకు ఒక వన్ ఇంచ్ అనేది కలిపేసుకొని పన్నెండు ఇంచులకు ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు పదమూడు ఇంచులు అనేది వస్తుంది. పదమూడు ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇది పొడవు, blouse పొడవు అనమాట. ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇదే మార్కింగ్ ఇటు సైడ్ కూడా పన్నెండుకు ఒక వన్ ఇంచ్ అనేది కలిపేసుకొని పదమూడు ఇంచుల దగ్గర ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నా. ఇది కూడా మనకు బాక్స్ షేప్ అనేది కొట్టేసుకోండి, ఎందుకంటే ఈ స్కేల్ అనేది ఖచ్చితంగా వాడండి, అప్పుడే మీకు ఈజీ మెథడ్ అయితే వస్తుందన్నమాట. మీకు లైన్ అక్కడక్కడ తక్కువ పోయి క్రాస్లు అట్లా పోయి blouse ముడతలు వచ్చే ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇట్లా స్కేల్ తోటి మార్కింగ్ చేసుకున్నారు అనుకోండి, ఎక్కడే కానీ ముడతలు లేకుండా పర్ఫెక్ట్ cutting అయితే వచ్చేస్తుంది. కుట్టేటప్పుడు కూడా మనకి ఇక్కడ ముడతలు అనేవి రావు. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇదైతే అయిపోయింది. ఇప్పుడు నెక్ వచ్చేసి ఇది ఫస్ట్ ఇది నడుపట్టికి ఒక అర్ధ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఒక అందాజుగా చూపిస్తున్నా, ఒక నాలుగు ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ చేసుకోండి. చూద్దాం ఇప్పుడు నెక్ ఎంత వస్తుందో. ఆ నాలుగు ఇంచుల మీద ఒక మార్కింగ్ అయితే చేశాను. కుట్ల కోసం ఒక అర్ధ ఇంచు, అర్ధ ఇంచు లేదా పావు ఇంచు తీసేసుకోండి. సో ఇప్పుడు పైనుంచి నెక్ చూసుకుంటే ఎనిమిది ఇంచులు అయితే వచ్చిందనమాట. సో వీళ్ళకు బ్యాక్ నెక్ అవల్ల నేనైతే తీయలేదనమాట, ఇంకా నాకు ఆల్రెడీ తెలిసిపోతుంది ఈ అమ్మాయి పట్టేసి చిన్నపిల్లనే కదా, మరీ పెద్ద నెక్ అయితే ఉండాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి మనకు ఎనిమిది ఇంచులు అయితే వచ్చేసింది. చాలండి, ఎనిమిది ఇంచుల కంటే మరీ తక్కువ ఉంటే కూడా వెనకల అంత తెల్ల తెల్లగా కనొస్తుంది, బాగుండదు. సో ఇక్కడ వచ్చేసి మనకు ఎనిమిది ఇంచులు అయితే తీసుకున్నాము. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలా, చాలా ఈజీ మెథడ్లో చెప్తాను చూడండి. ఈ షోల్డర్ వచ్చేసి మనకు ఏడు ఇంచులు వచ్చింది కదా, అంటే సారీ షోల్డర్ కాదు, చెస్ట్ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇరవై ఎనిమిది ఇంచులు నాలుగు భాగాలుగా చేసుకుంటే డివైడెడ్ బై నాలుగు భాగాలుగా చేసుకుంటే మనకు ఏడు ఇంచులు అయితే సారీ నాలుగు భాగాలు చేసుకుంటే ఏడు ఇంచులు అయితే వచ్చేసింది. ఈ ఏడు ఇంచుల్ని ఇట్లా సగం, ఇది వీడికి వచ్చేసి మనకు ఏడు ఇంచులు ఉంది.
చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మనకు ఏడు ఇంచులు అయితే ఉంది. ఈ ఏడు ఇంచుల్ని సగం చేసేసుకుంటే మనకు మూడున్నర అయితే వస్తుంది. ఈ మూడున్నరకు ఇది ఎంతనా రానివ్వండి, మనకు ఇప్పుడు వచ్చేసి ఇది చెస్ట్ లూజు ఎంతనా రానివ్వండి. ఇప్పుడు ఏడు వచ్చింది వీళ్ళకి ఎగ్జాంపుల్గా ఏడు వచ్చింది. ఏడు ఇంచులు ఇట్లా సగం చేసుకుంటే మనకు మూడున్నర అయితే వస్తుంది అనమాట. ఈ మూడున్నరకు ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఎవరి బ్లౌజ్కైనా సరే మూ ఈ చెస్ట్లో సగం చేసేసుకొని దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది. బ్లౌజ్కి ఎంత పెట్టాలో అంత అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు సంక డౌన్ ఎంత తీసుకోవాలనేసి డౌట్ ఉంటుంది కదా. ఇది వచ్చేసి మనకి ఎంత వచ్చింది, మూడున్నరకు ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే నాకు నాలుగు పాయింట్ ఫైవ్ అయితే వచ్చింది, అంటే నాలుగున్నర వచ్చింది. ఇదే సంక డౌన్ కూడా మనము సంక డౌన్ కోసం కూడా తీసుకోవచ్చు అనమాట. ఇది పర్ఫెక్ట్ సరిపోతుందండి ఈ అమ్మాయికి, ఓకేనా. నాలుగు రంగ నాలుగున్నర సంక డౌన్ పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఇది ఎందుకంటే ఒకటే లెవెల్లోనే ఉన్న వాళ్ళకి, అంటే నార్మల్గా నార్మల్గా ఇప్పుడు సన్నగా ఉండి ఒక అందరు నార్మల్గానే ఉంటారండి, మరీ ఎక్కువ లావుగా అయితే ఉండరు కదా. మరీ ఎక్కువ లావు ఉండి చేతులు లావు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ షోల్డర్ నాలుగున్నర వచ్చింది అనుకోండి, సంఖ కోసము ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచుకోవాలి. లేదంటే మనకు షోల్డర్ ఎంతైతే వచ్చిందో అంతే తీసేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి అందులో మనకి ఇది షోల్డర్ వచ్చేసి మనకు ఈ నెక్ వచ్చేసి మనకు ఎనిమిది ఇంచులు ఉంది, అంటే మనకు తొమ్మిది కంటే తక్కువ. అందుకోసం ఇక్కడ వచ్చేసి ఒకటి బావు అయితే తీసేసుకోండి. మామూలు అయితే ఒకటే తీసుకోవాలి, కానీ మనకి ఇది నెక్ పైకి ఉంది కాబట్టి ఇప్పుడు మనం షోల్డర్ సగం షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో సంఖ కోసం కూడా అంతే తీసుకున్నప్పుడు, ఇప్పుడు షోల్డర్ కోసం నాలుగు నాలుగున్నర తీసుకున్నాం, సంఖ కోసం కూడా నాలుగున్నర తీసుకున్నప్పుడు ఈ సంఖ డౌన్ వచ్చేసి మనము వన్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. అది ఎవరికి కొంచెం నెక్కు తొమ్మిది తొమ్మిదిన్నర అట్లా వచ్చిన వాళ్ళకి తొమ్మిదిన్నర లేదా పది, లాస్ట్ పది వరకు వస్తే అప్పుడు వాళ్ళకు వన్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. కానీ ఇక్కడ వచ్చేసి మనకు పది రా పది రాదులేండి, తొమ్మిది తొమ్మిది బావు తొమ్మిదిన్నర అక్కడ వరకు మాత్రమే ఇక్కడ వన్ ఇంచ్ మాత్రం తీసుకోవాలి ఈ సంక రౌండ్ దగ్గర. కానీ మనకి ఇక్కడ ఎనిమిదే ఉంది కదా, అంటే తొమ్మిది కంటే తక్కువనే ఉంది నెక్, అంటే అందుకోసం వచ్చేసి మనము ఒకటి బావు అయితే తీసుకోవాలి. ఈ ఒకటి బావును ఈ విధంగా కలిపేసుకొని ఈ రౌండ్ ఇక్కడికి రానియాలన్నమాట. ఇక్కడ నుంచి ఈ విధంగా ఇట్లా రానిచ్చుకుంటే మనకు సంక రౌండ్ అనేది వచ్చేస్తుంది, ఓకేనా. ఇంకొకసారి చెప్తా చూడండి. ఈ సంక రౌండ్ వచ్చేసి డీప్ తొమ్మిది కంటే ఎక్కువ ఉంటే కనుక ఒకటి బావు తీసుకోండి, ఇట్లా ఒకటి బావు అనేది తీసుకోండి, సారీ ఒకటి తీసుకోండి. తొమ్మిది కంటే తక్కువ ఉంటే కనుక ఒకటి బావు తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను ఇది ఒకటి బావు అయితే పెట్టాను, ఒక ఇంచు కాదండి, ఒకటి బావు, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇది వచ్చేసి చిన్న షోల్డర్ కాబట్టి మనకి ఇక్కడ నుంచి వన్ పాయింట్ సిక్స్ దగ్గర తీసుకోండి, లేదంటే ఒకటిన్నర తీసుకున్నా సరిపోతుంది. అమ్మాయి చిన్న అమ్మాయే కాబట్టి ఒకటిన్నర తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మన షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు వస్తుంది, ఓకేనా. ఎవరు బ్లౌజ్కైనా సరే అండి, ఇటు సైడ్ అయితే మనకు మూడు ఇంచులు అనేది రావాలి, కానీ ఇక్కడ వచ్చేసి మనకు ఒకటిన్నర అనేది వచ్చింది, అంటే చాలా చిన్న సైజ్ అనమాట ఈ అమ్మాయి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఒకటిన్నర తీసుకున్నప్పుడు ఇది వచ్చేసి రెండు ఇంచులు తీసుకోండి. ఇది మన కుండ మేడ కాబట్టి మనకు మళ్ళీ చిన్నగా అవుతుంది మేడ, అందుకోసము రెండు ఇంచులు అనేది తీసుకుంటున్నా.
కింద మన పైన ఎంతైతే వచ్చిందో కింద అంతే తీసుకున్నాం అనుకోండి, చిన్న కుండ మేడకు అస్సలు బాగుండదు. మనం పైన ఒకటిన్నర వచ్చినప్పుడు కింద రెండు ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలి, పైన రెండు వచ్చినప్పుడు కింద రెండున్నర ఒకటి ఖచ్చితంగా తీసుకోవాలి. అట్లా తీసుకోవాలన్నమాట. బోట్ నెక్ సారీ కుండ మేడకు అస్సలు బాగుండదు అనమాట. చిన్న మేడ అయితే గుజ్జుగా వస్తుంది, అసలు బాగుండదు. సో ఇప్పుడు వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి మనకు ఈ అమ్మాయి చిన్న అమ్మాయి కాబట్టి మూడున్నర సరిపోతుంది. ఇప్పుడు చూడండి రౌండ్ షేప్ ఏ విధంగా తీసుకొని చెప్తాను. ఈ చిన్న అమ్మాయి కాబట్టి మూడున్నర, కొంచెం పెద్దవాళ్ళు అయితే కనుక నాలుగు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ డీప్ వచ్చేసి నాలుగు ఇంచులు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది వచ్చేసి కుండ మేడ కాబట్టి నేను చూపిస్తున్నా. సో ఇప్పుడు వచ్చేసి రౌండ్ మేడ అండి, ఇట్లా డ్రాప్ షేపే తీసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ కుండ మేడకి మళ్ళీ మనం డిజైన్ కూడా పెట్టుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఇట్లా బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు యాజ్ it ఈస్గా నెక్ కట్ చేయకుండా యాజ్ it ఈస్గా cutting అయితే చేసేసేయండి. మీకు ఇంతవరకు అర్థమైతే మీకు ఈజీగా అయితే వచ్చేస్తుందండి blouse. సో ఇదే అనమాట చిన్న లాజిక్ ఏంటంటే ఈ షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో అంతే సంఖ కోసం తీసుకుంటే పర్ఫెక్ట్ blouse అయితే వచ్చేస్తుంది అనమాట. అది మెయిన్గా నెక్కును బట్టి ఉంటుంది ఏదైనా కానీ, ఓకేనా. నెక్కును బట్టి సంక రౌండ్ తీసుకునేది ఉంటుంది. సో ఈ విధంగా cutting చేసేసిన తర్వాత మనం మెయిన్ టక్స్ అంటే ఇక్కడ కుట్టు పడాలనేసి ఒక టక్స్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్ అయితే నేను కట్ చేయట్లేదు. ఇప్పుడు మనకు బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఉక్సులు అంటే టక్స్లు వేసుకుంటాం కదా, ఆ టక్స్లు వేసుకోవడం కోసం ఇక్కడ మనం కుట్టు వేసుకున్నాం కదా, ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గరికి ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక టక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఒక టక్స్ ఇక్కడనే మనము ఇట్లా డాట్స్ అనేవి వేసుకుంటాం, డాట్స్ అనేవి వేసుకుంటాము. ఇప్పుడు చూడండి ఈ టక్స్ వేసిన కానుంచి ఒక పావించు ఇట్లా పైకి మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇది ఎందుకంటే మనకు సైడ్లకు జాకెట్ వేసుకున్న తర్వాత సైడ్ ఉంటుంది కదా, అప్పుడు మనకు సైడ్ క్లాత్ అనేది కిందికి ఏలబడి ఉంటుంది. మీరు బాగా గమనించారో లేదో, మీరు వేసుకున్న బ్లౌజ్ను కూడా ఒకసారి గమనించండి. ఇట్లా కిందికి ఏలబడి ఉంటుంది. అట్లా కిందికి ఏలబడకుండా మనకు జాకెట్ని కాదని కిందికి వచ్చి ఉంటుంది. అట్లా రాకుండా ఉండాలంటే ఒక పావించని ఇట్లా పైకి అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తం కంప్లీట్గా అయితే పర్ఫెక్ట్ cutting అయితే అయిపోయిందండి. ఇప్పుడు మిగిలిన దాంట్లో ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు పైన హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి నేను బాహుబలి హ్యాండ్స్ అయితే పెడుతున్నాను అండి. అంటే పైన బుట్ట హ్యాండ్స్ వచ్చి కింద వచ్చేసి కొంచెం ప్లెయిన్గా వచ్చేలాగా ఆ విధంగా అయితే పెడుతున్నాను. కాబట్టి నేను ఇక్కడ వచ్చేసి క్లాత్ నా కాడ ఆల్రెడీ బ్లౌజెస్ కుట్టిన తర్వాత మిగిలినటువంటి క్లాత్ను చెప్ వేస్తా అని చెప్పాను. ఇదేంటంటే శారీలో క్లాత్ వేసుకోవచ్చు, కానీ మనది శారీ blouse కాదు, ఇది వచ్చేసి లెహంగా blouse. సో చూడండి నేను లెహంగా కూడా వీళ్ళకి పెద్ద పెద్ద సైజ్ అయితే వచ్చిందనమాట. దానికి ఇట్లా బెల్ట్ వేసేసి లైనింగ్ కూడా లోపల జా పైకి మడిచి కుట్టేసి వీళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా కుట్టేసా అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇది లెహంగా కాబట్టి శారీలో క్లాత్ అయితే కట్ చేయట్లేదు. నా కాడ మిగిలిన క్లాత్ అంటే blouse కుట్టంగా మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా, సో వీటిని అయితే నేను ఇప్పుడు బాహుబలి చేతులకి అయితే వాడుకుంటున్నాను. సో అందుకోసం వచ్చేసి వీళ్ళకి మొత్తం టోటల్గా హ్యాండిల్ ఎంత ఎంత హ్యాండ్ లెంత్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, తొమ్మిది ఇంచులను నాలుగు ఇంచులు అనేది తీసేసి మనం బుట్ట చేతుల కోసం అయితే తీసుకోవాలి. నాలుగు ఇంచులు అంటే ఒక ఫస్ట్ వచ్చేసి ఒక బార్డర్ అయితే తీసేసుకుందాము. ఐదు ఇంచుల దగ్గర వరకు ఒక బార్డర్ అయితే తీసేసుకోవాలి. అంటే ఒక స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసుకొని ఇది స్ట్రైట్గా చేతుల కింద అయితే వస్తుంది. ఈ కట్ ఈ blouse వీడియో కూడా నేను ఒకవేళ వీలైతే పెడతాను. కుట్టే విధానము లే స్టోరేజ్ కనుక ఉంటే కనుక blouse నా సెల్లులో స్టోరేజ్ ఉంటే కనుక కుట్టే విధానం కూడా చూపిస్తాను. స్టోరేజ్ లేకపోతే ఓన్లీ ఫోటో మాత్రం అన్నా మీకు కమ్యూనిటీ ట్యాబ్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది బుట్ట హ్యాండ్స్ ఫస్ట్ బుట్ట హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాము. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇదే క్లాత్ని ఇలా మడత పెట్టేసుకొని ఇంకొక మడత, ఇది నాలుగు మడతలు వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ కోసం అయితే తీసుకున్నామండి. ఇప్పుడు మనము ఎనిమిదిలో నాలుగు ఇంచులు తీసేసాం కదా, ఇంకా ఐదు ఇంచులు ఉంటాయి. ఐదు ఇంచులకు ఇంకొక రెండు ఇంచులు అనేది కలుపుకోండి. ఇది అమ్మాయి చిన్న అమ్మాయి కాబట్టి బాగా బుగ్గలు బాగా లేస్తే బాగా లుక్ ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి ఏడు ఇంచులు అనేది తీసుకుంటున్నా. లేదంటే బాహుబలి చే చేతులను కొంచెం డిఫరెంట్ కూడా పెట్టొచ్చు, కానీ ఇప్పుడు వచ్చేసి నేను నార్మల్గానే తీసుకుంటున్నా. బాహుబలి చేతులే కొంచెం డిఫరెంట్ టైప్లో అయితే కాదండి, మామూలుగానే పెట్టేస్తున్నా. బాహుబలి చేతులు పెడుతున్నా. బాహుబలి చేతులలో కూడా డిఫరెంట్ ఉన్నాయి, కానీ ఇది వచ్చేసి మామూలు చేతులు పెట్టేస్తున్నా, బాహుబలి చేతులే. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఒరిజినల్ వచ్చేసి ఐదు ఇంచులు ఉండాలి. మనం బుగ్గలు పెట్టుకుంటున్నాం కాబట్టి ఒక రెండు ఇంచులు అనేది ఎగస్ట్రా తీస్తున్నా. ఇది వాళ్ళ సైజు వాళ్ళ ఇష్టాన్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ చివరన వచ్చేసరికి మనకి ఇక్కడ ఏడు కదా, ఏడులో సగం చేసేసుకొని, ఏడులో సగం ఎంత మూడున్నర ఈ మార్కెట్ సైడ్కి మార్కింగ్ చేసేసుకొని ఇది వచ్చేసి అందాసే అనమాట. ఇది ఎంతన్నా ఉండని పొడవు, ఈ చివరన మాత్రం మూడున్నర మూడు ఇంచులు అనేది తగ్గించేసి మార్కింగ్ చేసేసేయండి, సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇవి బుట్ట హ్యాండ్స్ కోసం అయితే వాడుకుంటాము. ఈ ఫోల్డింగ్ దగ్గర ఒక టక్స్ అయితే పెట్టేసుకోండి. ఈ బుట్ట హ్యాండ్స్ కోసము మనం ఈ క్లాత్ అయితే వాడుకుంటాము. ఇది వచ్చేసి blouse పీస్లో హ్యాండ్కే వాడుకుంటాం అనమాట. సో ఇప్పుడు ఇంకా మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనము క్రాస్గా పెట్టేసుకుంటున్నాము. సో క్రాస్ కట్ blouse కాబట్టి ఇక్కడనైనా పెట్టేసుకోవచ్చు, ఇట్లైనా పెట్టేసుకోవచ్చు. మన చాయిస్ అండి, ఎలా పెట్టుకున్నా మనకు జాకెట్ అయితే క్రాస్ ఉంటే చాలు, ఎక్కడైనా మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి లైనింగ్ని ఇలా పెట్టేసి క్రాస్ అయితే పెట్టేసేయండి. ఇక్కడ అంటే మన చేతులు కట్ చేసిన సైడ్ ఇక్కడ త్రిభుజాకారంలో కనిపిస్తుంటుంది. ఇట్లా మన పెడితే చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడు త్రిభుజాకారము. సో ఇది చూడండి, ఇట్లా త్రిభుజాకారంలో కనిపిస్తుంది కదా. ఆ విధంగా పెట్టుకున్నాం అనుకో మన క్రాస్ అనేది బాగా పర్ఫెక్ట్గా పెట్టినట్టు అనమాట, బాగా సాగుతుంది. blouse కూడా బాగా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ అమ్మాయి వేసుకున్న తర్వాత ఒకవేళ ఫోటో కానీ ఒకవేళ తీసుకోమంటే తీసుకొని మీకు ఫోటో కానీ పెడతాలేండి. చూడండి మన blouse ఫిట్టింగ్ ఎలా వస్తుంది అనేది. సో చూడండి ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే దాని ప్రకారంగా ఈ విధంగా మార్క్ అయితే ఇచ్చేసేయండి. మొత్తం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉంటే దాని ప్రకారంగా ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని ఇంక దీన్ని తీసేస్తున్నా, మనకు ఇంకా దీంతో పని లేదు. ఇప్పుడు వచ్చేసి మనకు నెక్ డీప్ వచ్చేసి అమ్మాయి చిన్న అమ్మాయే కాబట్టి ఒక ఫైవ్ అండ్ హాఫ్ అయితే సరిపోతుందండి. ఫైవ్ అండ్ హాఫ్ లేదా సిక్స్, కానీ five and half five and half తీసుకుందాంలేండి. మరి చిన్న పెద్దగా ఉంటే కూడా మా అమ్మాయి చిన్నపిల్ల కదా బాగుండదు, వీళ్ళకంత చెస్ట్ ఏమి ఉండదు, చిన్న అమ్మాయి కాబట్టి మనకు సరిపోతుంది. ఐదున్నర తీసేసుకోండి నెక్కు ఈ సైజ్ blouse వాళ్ళకి చిన్న పిల్లలే కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి మనం అర్ధ ఇంచు కుట్ల కోసం మార్కింగ్ చేసేసుకుంటాము పైన షోల్డర్ కోసం. అక్కడ నుంచి మనము ఇట్లా సంక డౌన్ తీసుకోవడం కోసం ఒక ఎల్ షేప్లో చూడండి, ఒక ఎల్ షేప్లో ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఈ లోపల ఈ లోపల మాత్రమే సంక లోతనే తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత తీసుకోవాలి అంటే మనకు బ్యాక్ పార్ట్ పన్నెండు ఇంచులు వచ్చినప్పుడు దాంట్లోంచి ఒక వన్ ఇంచ్ ఒరిజినల్ పొడుగు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ ఒరిజినల్ పొడుగు పన్నెండు ఇంచులు, కుట్లతో కలుపుకొని మనం పదమూడు ఇంచులు అయితే తీసుకున్నాం, ఓకేనా. కానీ అట్లా కాదు, ఇప్పుడు వచ్చేసి మనకు ఒరిజినల్ పొడవు బ్యాక్ పార్ట్లో ఎంతైతే వస్తుందో దాంట్లో ఒక వన్ ఇంచ్ అనేది తీసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే వచ్చేస్తుంది. సో ఇది ఫ్రంట్ పార్ట్ పొడవు అనమాట. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్లో నుంచి మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది మొత్తం బ్యాక్ పార్ట్ కొలత. ఈ ఇక్కడ పైనుంచి ఒక మూడున్నర ఇంచులు అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేసేసేయండి. మూడున్నర ఉండాలి ఇక్కడ, ఇటు సైడ్ వచ్చేసరికి మూడున్నర ఉండాలి, ఇటు సైడ్ వచ్చేసరికి రెండున్నర ఉండాలి, ఇటు కిందికి వచ్చేసరికి మనకు రెండున్నర అయితే ఉంటుంది కరెక్ట్గా. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా ఇదే మార్కింగే మనకు క్రాస్ పట్టికి కూడా అంతే వాడుకుంటామండి. సో ఇప్పుడు వచ్చేసి దీని ప్రకారంగా ఇప్పుడు blouse అయితే cutting అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు సంకలో ఇది కట్ చేయకూడదు, ఇది కట్ చేయాలి రెండో గీత, ఇది మనకు సంకలోత్ అనమాట. ఇప్పుడు యాజ్ it ఈస్గా మనం ఏ విధంగా కట్ చేసుకున్నామో దాని ప్రకారంగానే కట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా కట్ చేసిన తర్వాత మన క్రాస్ కట్ బ్లౌజ్కు ఖచ్చితంగా ఇటు నెక్ సైడ్ ఒక నెక్ సైడ్ ఇట్లా క్రాస్గా ఒక పావించుకొని కట్ చేసేయాలి ఈ విధంగా. ఇప్పుడు మనము క్రాస్ పట్ అనేది కట్ చేసుకున్నాము, క్రాస్ పట్ అనేది కట్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఇదే క్లాత్ను ఇంకా మనకు మిగిలింది కదా, మనం నడుము లూజ్ ప్రకారంగా క్రాస్ పట్టి పొడవు అయితే తీసుకోవాలి. క్రాస్ పట్టి వచ్చేసి మనకు నడుము లూజ్ ఎంత ఉంది సరిపోతుందండి ఇది మనకు నడుము లూజ్కు, లేదంటే ఇటు సైడ్ అయినా తీసేసుకోవచ్చు, మనకి క్లాత్ ఎక్కడ ఉన్నా తీసేసుకోవచ్చు. ఇక్కడైతే సరిపోయింది. ఇక్కడ ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నట్టయితే కట్ చేసేయండి. ఇవి కూడా మనకు క్రాస్ పట్టి కూడా ఎక్కువ తక్కువలోనే ఉండకూడదు అనమాట, స్ట్రైట్గా రావాలి. క్రాస్కి వస్తే జాయింట్ బాగా కూర్చోదు, స్ట్రైట్గా ఉండాలి. ఇది బాగా క్రాస్ అస్సలు తీసుకోకూడదు క్రాస్ పట్టీలు అంటే. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక సైడ్ నాలుగు ఇంచులు తీసుకోవాలి, ఒక ఇక్కడ నుంచి ఒక రెండున్నర రెండున్నర ఇంచు దగ్గర రెండున్నర తీసుకోవాలి, ఈ చివరికి వచ్చేసరికి మూడు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని దీన్ని కలిపేసుకొని క్రాస్ పట్టి అనేది కట్ చేసుకోవాలి.
సో ఇంతే అండి. ఇంకా దీనికి అతుక్కు మనము ఇంకా రెండు మూడు క్లాత్లు వేసుకుంటాం. అంటే ఒరిజినల్ పీస్ ఒకటి, ఇంకొకటి లైనింగ్ అయితే వేసేసుకుంటాం. మొత్తం మూడు పీసులు అయితే తీసుకుంటాము. సో ఇప్పుడు యాజ్ it ఈస్గా బ్లౌజ్ పీస్ పెట్టేసుకొని చుట్టూరు అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా cutting చేసేసుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజ్ పీస్ అయితే ఇప్పుడు cutting అయితే చేసేసుకున్నాము. బ్లౌజ్ పీస్కు మనకు డిజైన్ వచ్చిందండి. డిజైన్ మనకు రివర్స్లో పడకుండా, అంటే ఇప్పుడు మనకు పూలు వచ్చేసి ఇట్లా నిలబడేటట్టుగా పెట్టుకోవాలి. సో అందుకోసం మనము ఈ క్లాత్ అనేది ఉల్టా సీదా ముందే చెక్ చేసుకోండి, లేదంటే మనకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ పోతుంది. సో చూడండి, ఇది మొత్తం అంటే కస్టమర్స్ వాళ్ళు తిట్టుకుంటారు తిరిగించుకుంటే. సో అందుకోసం ఈ విధంగా ఫస్ట్ సారి చూసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ మనం కట్ చేసుకున్నటువంటి లైనింగ్ను ఇట్లా పెట్టేసుకొని చుట్టూరు అర్ధ ఇంచు ఎగస్ట్రా ఉండేలాగా కట్ చేసేయండి. ఇదే విధంగానే అన్నీ అయితే కట్ చేసేయండి. ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది. నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. చుట్టూరు అర్ధ ఇంచు ఉండేలాగా చూసేసుకొని కట్ చేసేయండి. మన ఇది క్లాత్ అనేది ఎక్కువ మిగులుతుంది కాబట్టి నేను ఇవరకైతే పెడుతున్నాను. మీ చాయిస్, ఎక్కడైనా పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. ఇది క్లాత్ ఎక్కువ ఉందనేసి ఈ పూలు బాగా ఇట్లా కిందికి వస్తుంది బాగుంటుంది అనేసి ఈ మూలకైతే పెడుతున్నా. మామూలు అయితే ఇది అన్ని క్లాత్లకి ఇట్లా పెట్టుకోకూడదు, సరిపోదనమాట. ఇది ఎక్కువ క్లాత్ ఉంది, చిన్న పాప కాబట్టి సరిపోయింది మనకి. పూల డిజైన్ అనేది బాగా పడుతుంది ఇట్లా పెట్టుకుంటే చూడటానికి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లో అడగండి. Thank you for watching.